హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, మనం యద్దనపూడి సులోచనారాణి గారు రచించిన మౌనతరంగాలు నవల నుంచి ఐదు భాగాలు విన్నాం కదా. ఇక ఆరవ భాగంలోకి వెళ్ళిపోదామా? మౌనతరంగాలు నవల ఆరవ భాగం, రచన యద్దనపూడి సులోచనారాణి గారు. పైకి చెబితే భర్త తిడతాడని కానీ, లేకపోతే రాజేశ్వరికి ఈ విషయం అంతా తన చేతిలోకి తీసుకుని విజయ్తో తర్కించి ఒప్పించి చిన్నీని ఆ అన్నమ్మని చూడనీయమని, ఆవిడతో ఆ ఊరు ఒకసారి పంపమని వాదన చేయాలని మహా ఆతురతగా ఉంది. భర్త అన్నది నిజమే. ఆవిడ అంతరాంతరాల్లో విజయ్ సవత కొడుకు అనే భేదభావం ఉన్నమాట నిజమే. కానీ దానికి కారణం కూడా పూర్తిగా తన భర్తే. చిన్నప్పటి నుంచి విజయ్ చదువు పట్ల కానీ పెంపకం పట్ల కానీ తనని ఏమాత్రం పెత్తనం చేయనీయలేదు. తన కూతుళ్ల జీవితం మీద తనెలా అదుపు పెట్టిందో విజయ్ మీద కూడా పెట్టాలని ఉండేది. అలా పెట్టనీయకుండా భర్త పడే జాగ్రత్తలు చూసి ఒళ్ళు మండిపోయేది. కానీ ఆ ఆశాభంగం, ఆగ్రహం ఆవిడ ఇంకో రకంగా చక్రం తిప్పి తనకి అనువుగా మలుచుకుంది. విజయ్తో సమయం దొరికినప్పుడల్లా విజయ్ అంటే తనకి ప్రేమ ఎక్కువేనని, తండ్రే తనని విజయ్ నుంచి వేరు చేస్తున్నాడని బాగా చెప్పేది. విజయ్ ఒక్కోసారి తన పక్షం వహించి తండ్రితో వాదించేవాడు. తండ్రి కొడుకుల మధ్య అభిప్రాయ భేదం తనకి పసందైన విందు భోజనం తిన్నట్లుండేది. తన ఆట గమనించిన భర్త క్రమంగా విజయ్ మీద తన అదుపుకి అవకాశం ఇవ్వక తప్పలేదు. విజయ్ తెలివిగలవాడు, సమర్థుడు. అతను తనకి ఒక పెద్ద పెట్టుబడి అని రాజేశ్వరి ఎప్పుడో గ్రహించింది. ఆడపిల్లల్ని కూడా అన్నయ్య మాట వినాలి మీరు అంటూ ఆదేశించింది. అతన్ని మెడిసిన్ చదివించి నర్సింగ్ హోమ్ స్థాపించాలని ఆమె కన్న కలలు పగటి కలలు అయినాయి. అతను ఇంజనీర్ అయ్యాడు. త్వరలోనే కంప్యూటర్ పరిజ్ఞానం ఆకళింపు చేసుకుని సొంత వ్యాపారం ప్రారంభించాడు. రాజేశ్వరికి ఈ వ్యాపారం పూర్తిగా కొత్తది, అనుభవం లేదు, ఆ జ్ఞానమే లేదు. విజయ్ తనకు దూరం అవుతున్నాడని ఆమె ఆదుర్దా పడసాగింది. తమ బంధువుల పిల్ల, బాగా ఆస్తిపాస్తులున్న కుటుంబంలో అమ్మాయి మాధవిని విజయ్కి భార్యగా తీసుకురావాలని వ్యూహరచన చేసింది. అది కూడా బెడిసికొట్టింది. విజయ్ ఉద్యోగం కోసం తన కంపెనీలో చేరిన ఉమా అనే ఒక ఊరు పేరు లేని అమ్మాయిని తండ్రితో కూడా చెప్పకుండా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాడు. అదేమంటే ఉమా చాలా తెలివిగలది, గోల్డ్ మెడలిస్టు, ఆమెకి డబ్బు లేకపోయినా ఏం పర్వాలేదు అంటూ భర్త వెనకేసుకు వచ్చి తనతో తగాదాకి దిగాడు.
అతి త్వరలోనే విజయ్ ఉమతో వేరే కాపురం పెట్టేసి తన ఆశల మీద నీళ్లు గుమ్మరించేశాడు. ఈ ఆశాభంగం తట్టుకోవడానికి రాజేశ్వరికి చాలా టైం పట్టింది. విజయ్ ఉమని వివాహం చేసుకుని వేరే ఉండడం, ఆమె ప్రేమతో అతను మునిగి తేలుతూ కూడా ఇద్దరూ కలిసి వ్యాపారం చకచకా అభివృద్ధి చేయసాగారు. విజయ్ని చూస్తే అన్నయ్య ఫెంటాస్టిక్గా వ్యాపారం చేస్తున్నాడు అంటూ ఓ పక్క కూతుళ్ళిద్దరూ, ఇంకో పక్క హీఈస్ my son అంటూ భర్త సంబరపడిపోతుంటే రాజేశ్వరి వారి ఆనందంలో పాలు పంచుకోలేకపోయింది. మాధవి విజయ్ భార్యగా వస్తే తన పట్టు వారి మీద చాలా ఉండేది. మాధవికి తల్లిదండ్రులు వేరే సంబంధం చూసి పెళ్లి చేసేశారు. ఆ విధంగా అటువైపు ప్రత్యేకత అడుగంటింది. ఒంటరిగా దుఃఖంగా రాజేశ్వరి రాత్రులు నిద్ర లేకుండా ఈ ఓటమిని జీర్ణించుకోలేక అశాంతి పాలయ్యింది. అంత బాధలోనూ కాస్త ఓదార్పు ఉమ తల్లి అన్నమ్మకి ఈ పెళ్లి అస్సలు ఇష్టం లేదని, ఆవిడ పెళ్లి అయిన తర్వాత కూతురి ముఖం కూడా చూడలేదని కొంతమంది వార్తలు చెప్పినప్పుడు అవే ఆమె మనసులో ఆనంద పారిజాత చెట్లు అయినాయి. ఉమని తన కోడలుగా స్వీకరించినట్లే నటించి వారి కుటుంబానికి చేరువగా అవ్వాలని దారులు వెతికింది. కానీ ఆ విజయ్ ఉమ ఇద్దరూ గాలి కూడా జొరబడే సందులేనంత బిజీ. ఒక పక్క ఉమ గర్భవతి అయింది. రాత్రింపవళ్ళు ఊపిరాడని వ్యాపార పనులు, ఇంకొకరి కోసం ఒకళ్ళకి టైమే లేదు. ఉమకి పసుపు కుంకుమను ఇప్పిస్తాను అని విజయ్కి చెప్పడానికి వాళ్ళింటికి వెళ్ళి వాళ్ళిద్దరి ఆనందం అన్యోన్యత చూసి అబ్బురపడిపోయింది. వాటికి టైం లేదు అన్నాడు విజయ్. అసలు నాకిష్టం లేదు అనేసింది ఉమ. తరువాత పని మనిషి ద్వారా తెలిసిన సంగతి అసలు విషయం అన్నమ్మ లేకుండా ఈ వేడుక జరగడం ఉమకి ఇష్టం లేదని, ఉమ మనసు నొప్పించే పని విజయ్ కలలో కూడా చేయడని అందరికీ అప్పటికే బాగా తెలిసిపోయింది. ఏమిటి మమ్మీ, పండగలకి మేం పిలిస్తే తను రాడు అన్నయ్య, మమ్మల్ని వాళ్ళింటికి పిలవడు, కూతుళ్ళు సణుక్కోసాగారు. ఆయన గారికి ఆ ఉమే లోకం, ఈ ప్రపంచంలో ఈయన ఒక్కడే పెళ్లి చేసుకున్నట్టు, ఆ ప్రేమేదో ఈ సృష్టిలో ఆయన గారు ఒక్కరికే తెలిసినట్లు అదో పిచ్చి లోలోపల పళ్ళబిగువును అనుకుంది రాజేశ్వరి. అన్నయ్యని అనవసరంగా ఫోన్ చేసి డిస్టర్బ్ చేయకండి, వాడికి చాలా పని ఉంది అంటూ తండ్రి మందలించడంతో కూతుళ్ళు కూడా పెదవులు బిగించారు. రాజేశ్వరికి కోపంతో పిచ్చెక్కుతుందేమో అనిపించసాగింది. ఈ ఉమ ఎక్కడి నుంచి ఊడిపడింది మాకు శనిలాగా అని తిట్టుకోసాగింది. ఉమ ఆడపిల్లను ప్రసవించడం, ఏడాది తిరుగుతుండగా అనుకోకుండా యాక్సిడెంట్లో మరణించడం జరిగిపోయింది. ఇది విన్న రాజేశ్వరికి నరకయాతన నుంచి తనకి విముక్తి కలిగి మంచి రోజులు వచ్చినట్లుగా అనిపించింది. విజయ్కి మళ్ళీ దగ్గర అవ్వాలని ఆశించింది. కానీ కొద్ది రోజుల్లోనే రాజేశ్వరికి ఉమా ఎక్కడికి వెళ్ళిపోలేదు, కూతురి రూపంలో విజయ్ జీవితంలో తిష్ట వేసిందని అర్థమైంది. విజయ్ ఉమ మరణించిన తర్వాత కొద్దిగా మారాడు. కూతుర్ని తీసుకుని తల్లిదండ్రుల దగ్గరికి, చెల్లెళ్ల దగ్గరికి వచ్చి వెళుతూ ఉండేవాడు. పండగలకి వారినంతా తమ ఇంటికి ఆహ్వానించేవాడు. కూతుర్ని తీసుకుని తను వెళ్ళేవాడు. కానీ ఆమె గిరిగీసినట్టే ఉండేది. ఎవ్వరినీ చిన్ని సంరక్షణ చేయనిచ్చేవాడు కాదు. పేపర్లో నలభై సంవత్సరాలు దాటిన ఎవ్వరూ లేని పేద స్త్రీ కావాలని ప్రకటన ఇచ్చాడు. వచ్చిన వారిలో మణమ్మని ఎన్నిక చేసుకున్నాడు. చిన్ని ఆలనా పాలనా చూస్తే తను, లేకపోతే మణమ్మ. తామంతా ఎంత ప్రయత్నించినా బయటివారిలాగే మిగిలిపోయారు. పైకి ప్రేమగా మాట్లాడడం తప్పడం లేదు. కానీ ఉమలా ఉండే చిన్నీని చూస్తే రాజేశ్వరికి మహామంట. ఈ పరిస్థితుల్లో అన్నమ్మ విశాల ఇంట్లో పెళ్లికి వచ్చి చిన్నీని తనతో తీసుకువెళ్లాలని శతవిధాలా ప్రయత్నిస్తోందని దుర్గ ద్వారా తెలిసిన రాజేశ్వరికి చాలా ఆనందం కలిగింది. తనే జోక్యం చేసుకుని అన్నమ్మకి నాలుగు మాటలు ఇంకా ఎక్కించి విజయ్ మీదకి ఉసిగొల్పడానికి ఆలోచించసాగింది. ఆ లాయర్ పరమహంస తమ కుటుంబ మిత్రుడే, ఆయనే ఆధారం అనుకుంది. రాజీ, ఎంతసేపు కూర్చుంటావు అక్కడ? నీకు ఫోన్ వచ్చింది. ఇంటి కిటికీ దగ్గర నుంచి శంకరం గారు చూస్తూ అరిచాడు. రాజేశ్వరి లోపలికి వెళ్ళింది. రాజేశ్వరమ్మ గారు, మీది చాలా పెద్ద మనసండి. మీరు స్వయంగా వచ్చి అన్నమ్మ పరిస్థితి అర్థం చేసుకున్నానని చెప్పటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎలాగైనా సరే మనమంతా కలిసి విజయ్ కూతురిని అన్నమ్మ దగ్గరికి తప్పక పంపేలా చూడాలి అన్నాడు లాయర్ పరమహంస. చెప్పానుగా, నా వంతు సాయం చేయడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉన్నానని. అందరం పిల్లలు గలవాళ్లమే. కన్న కడుపుకోత ఏమిటో నాకు బాగా తెలుసు. పాపం అన్నమ్మ ఒక్కగానొక్క కూతుర్ని పోగొట్టుకుని దుఃఖంతో ఈ పద్నాలుగు సంవత్సరాలు జీవోత్సవంలా గడిపింది. మానవతా దృక్పథంతోనైనా మనం ఆవిడికి సాయం చేయాలి. కరెక్ట్గా చెప్పారు. కానీ ఆ విజయ్ మొండు పట్టు పట్టుకుని కూర్చున్నాడు. ససేమిరా వినడం లేదు మరి. మీకు నేను ఒక ఉపాయం చెబుతాను. విజయ్ కాదనలేడు. చెప్పండి, ఏమిటది? నా భర్త శంకర్రావు గారు ఒక్కరే కొడుక్కి నచ్చ చెప్పగలిగిన మనిషి. ఆయన పట్టుబడితే విజయ్ కాదనలేడు కంఠం తగ్గించి చెప్పింది. పరమహంస పేపర్ వెయిట్ తిప్పుతూ క్షణం ఆలోచించాడు. తర్వాత తలెత్తి నమ్మశక్యం కానట్టుగా చూస్తూ అన్నాడు. కానీ శంకర్రావు గారు చెబుతారా? ఆయన ఎప్పుడూ విజయ్ మాటకి అవుననడమే తప్ప కాదనడం నేను వినలేదు. చెబుతారు. మీరు ఊరికే చెప్పమంటే చెప్పరు. ఉమ పేరు ఎత్తండి. బ్రతికి ఉన్నప్పుడు ఉమ తల్లి తన పెళ్లి అంగీకరించలేదని ఎంత బాధపడిందో గుర్తు చేయండి. కూతుర్ని తీసుకువెళ్ళి తల్లి ఒడిలో ఉంచాలని ఎంతగా ఆరాటపడిందో మనందరికీ తెలుసు. అప్పుడు కోడలి బాధ చూడలేక మా వారు కూడా చాలా దిగులు పడ్డారు.
ఉమా ఆత్మకి శాంతి చేకూరాలంటే అన్నమ్మ కోరినట్టు తప్పక చేయాలి అని మీరు అనండి. నేను చెబుతాను. నా కూతుళ్ళిద్దరి చేత కూడా చెప్పిస్తాను విజయ్కి. అయినా ఆ మొండి పట్టుదల ఏమిటో నాకు అర్థం కావడం లేదు. పెద్దావిడ ఏదో తిక్కలో ఇష్టం వచ్చినట్టు చేసింది. ఆవిడ వ్యధని మనం అర్థం చేసుకోవాలి. మొండి పట్టుదల అనవద్దు మనం. ఉమని బాధ పెట్టిన ఆవిడికి, ఎన్నాళ్ళు కనుక్కొని ఆవిడికి ఇప్పుడు ఆవిడ అడగ్గానే ఎందుకు చేయాలి అని అనుకుంటూ ఉండవచ్చు. విజయ్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. అవునవును, రాజేశ్వరమ్మ వెంటనే అంగీకరించింది. ఇంతలో ఫోన్ మోగింది. ఆయన తీశాడు. విశాలమ్మ గారా, మీకు నూరేళ్ల ఆయుష్. ఇప్పుడే మీ గురించి అనుకుంటున్నాం. ఆ రాజేశ్వరమ్మ గారు వచ్చారు. ఆవిడ కూడా మన వైపే మాట్లాడుతున్నారు. సుమనని ఒక్కసారి అన్నమ్మగారి దగ్గరికి పంపించడం విజయ్ బాధ్యత అని అంగీకరిస్తున్నారు. అదిగో ఆవిడ వెళుతున్నారు. నేను మీకు ఒక్క క్షణం ఆగి ఫోన్ చేస్తాను. ఏమిటి, ఆవిడతో మాట్లాడతారా? సరే రాజేశ్వరమ్మ గారు, విశాలమ్మ గారు మీతో మాట్లాడతానంటున్నారు, మాట్లాడతారా అని అడిగాడు. ఈ మధ్య వీరిద్దరి మధ్య సయోధ్య తగ్గిందని ఆయనకు తెలుసు. రాజేశ్వరి ఫోన్ ఇవ్వమని తీసుకుంది. ఆవిడ ముఖంలో విజేతరహాసం మెరిసింది. విశాలమ్మ గారు బాగున్నారా? ఆ నేను బాగానే ఉన్నాను. అమ్మాయి పెళ్ళి బాగా అయిందా? బాగా అయిందని, చాలా ఘనంగా చేశారని ఊరి వాడా చెప్పేస్తుంటే నాకెందుకు తెలియదు? అవునులేండి, మమ్మల్ని పిలవడానికి వచ్చేటప్పటికి మీకు మతిమరుపు వచ్చేస్తుంది. నేనేం అనుకోలేదండి బాబు. అన్నమ్మగారు వచ్చిందని, సుమనను చూసి ఏడ్చిందని, గొడవ చేసిందని ఎవరో చెప్పారు. విజయ్కి మేం కూడా నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తున్నాం. అయ్యో ఎంత మాట, ఒక మంచి పనికి ఒకరు ప్రత్యేకంగా బొట్టు పెట్టి చెప్పాలా? అందరం పిల్లలు గలవాళ్లమే. పిల్లల విషయంలో ఎవరు ఎక్కడ బాధపడ్డారని తెలిసినా నా గుండె తరుక్కుపోతుంది. నా వంతు సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అయ్యో ఎంత మాట, మీరు మా ఇంటికి ఎప్పుడైనా రావచ్చు. మా గుమ్మాలు మీకోసం ఆత్మీయంగా ఎదురుచూస్తూనే ఉంటాయి. తప్పక రండి. నన్ను రమ్మన్నా నేను వస్తాను. అసలు నాకు ఉమా అమ్మగారిని చూడాలని ఉంది కూడా. తప్పకుండా. మావారికి కూడా మీరు చెబితే పని అవ్వచ్చు. ఉంటాను అంటూ ఫోన్ పెట్టేసింది. నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది. నన్ను బలపరిచే సంఖ్య పెరుగుతోంది అన్నారు పరమహంస. రాజేశ్వరి వెళ్ళడానికి లేచింది. టేబుల్ మీద పెట్టిన బ్యాగ్ తీసుకుని వెళ్ళబోతూ ఆగి ఒక్క మనవి అంది. ఆయన ప్రశ్నార్థకంగా చూశారు. నేను ఇక్కడికి వచ్చినట్టు మా వారికి చెప్పవద్దు. అలాగే అన్నట్టు తల ఊపాడు. ఇంకో విషయం, మాధవి ఎలా ఉంది? పర్వాలేదు. మాధవ్కి మంచి వ్యక్తిని చూసి మళ్ళీ పెళ్లి చేయాలన్నది నా ఆలోచన. దానికి మంచి రోజు వస్తుందనే నమ్ముతున్నాను. మంచి ఆలోచనలని క్రియారూపంలో పెట్టాలని భగవంతుడు ఎప్పుడూ చూస్తుంటాడు అన్నారాయన. ఆవిడ చిరునవ్వు నవ్వింది. సారీ, మేము మీలాంటి భక్తులం కాదు.
మీరు దేవుడు అనే శక్తిని నమ్మితే మేము మా తెలివితేటల్ని నమ్ముకుంటాం. మేము నాస్తికులం అని మీకు తెలుసు కదా. ఆయన తెలుసునన్నట్లు తల ఊపాడు. ఆవిడ వెళ్ళిపోగానే ఆయన గోడకి ఉన్న పెద్ద వెంకటేశ్వర స్వామి ఫోటోకి దండం పెట్టుకున్నాడు. రెండు రోజుల తర్వాత అప్పుడే తెల్లవారింది. పిట్టలు చెట్ల మీద కువకువలాడుతున్నాయి. బయట ఆకాశంలో విమానం వెళుతున్న రొద వినిపిస్తోంది. విజయ్ తన ఇంట్లో కిచెన్లో కాఫీ కలుపుకుంటున్నాడు. కాఫీ డికాక్షన్ వాసన ఇల్లంతా వ్యాపిస్తోంది. మణమ్మకి జ్వరంగా ఉంది. రెండు రోజుల నుంచి లేవడం లేదు. రాత్రి కాస్త జ్వరం తగ్గి బ్రెడ్ తింది. అతను కాఫీ కప్పు తీసుకుని డైనింగ్ హాల్లో ఒక పక్కకి ఉన్న కంప్యూటర్ దగ్గరికి వచ్చి ఆన్ చేశాడు. సుమన లేచింది. ముఖం కడుక్కుని స్కిప్పింగ్ చేయడానికి లాన్లోకి వెళ్ళబోతోంది. చిన్ని, కాఫీ రెడీ పిలిచాడు. స్కిప్పింగ్ రోపు అక్కడ పడేసి వచ్చింది. గుడ్ మార్నింగ్ చిన్ని. కాఫీ గుమగుమలు. మణమ్మ చేస్తే ఇంత మంచి వాసన రానే రాదు అంటూ అతడి చేతిలో కప్పు అందుకుని తాగసాగింది. నీది టేబుల్ మీద పెట్టాను, తెచ్చుకోరా. ఊహు, నువ్వే తెచ్చుకోరా. చిన్ని అన్న తీరుని అతడు నవ్వుతూ తిరిగి చూశాడు. రాత్రి కలతలెరుగని సుఖనిద్రపోయిన ముఖం ఫ్రెష్గా ఉంది. టేబుల్ మీద కూర్చుని వేళ్లు ఆడిస్తోంది. విజయ్ వెళ్ళి కాఫీ కప్పు తెచ్చుకున్నాడు. డాడీ, అమ్మ ఇంతకంటే కాఫీ బాగా కలిపేదా? బ్రహ్మాండంగా. మీ అమ్మ కాఫీ ముందు ఇది గంజినీళ్ళనుకో. నాన్సెన్స్, అమ్మ మాట వస్తే చాలు నువ్వు పొగడ్తలే పొగడ్తలు. ఇంతకంటే కాఫీ ఇంకెవ్వరూ బాగా చేయలేరు డాడీ. విజయ్ చిరునవ్వుతో కంప్యూటర్ వైపు చూస్తున్నాడు. డాడీ, సుమన పిలిచింది. You love your wife? కనుబొమలు చిట్లించి అడిగింది. I love your mummy. నీ వైఫ్గా లవ్ ఎక్కువ, నా మమ్మీగానా? నా వైఫ్గా హండ్రెడ్ పర్సెంట్, మీ మమ్మీగా టూ హండ్రెడ్ పర్సెంట్. ఏమిటి ఆవిడలో అంత విశేషం? నిలదీస్తున్నట్టు అడిగింది. అతను ఒక్క క్షణం ఆగి అన్నాడు. విశేషం ఏమిటంటే ఆవిడ ఉమా, నాకు నచ్చిన ఉమా, నేనంటే చాలా ఇష్టపడే ఉమా, నా చిన్నీకి జన్మనిచ్చిన ఉమా. సుమ చెవులు మూసుకుంది. డాడీ స్టాప్ it, పొద్దుటే నన్ను చాలా బోరు కొట్టేస్తున్నావు. బోరు కొడుతున్నానా? అవును అవును అవును. ఎప్పుడో పద్నాలుగు సంవత్సరాల క్రిందట పోయిన మనిషిని ఇప్పుడే ఇక్కడే ఆ వంటింట్లోనే ఉన్నట్టు పేరు జపిస్తున్నావు. నాకు జలస్గా ఉంది. నీకు జలసియా? అతను ఆశ్చర్యం నటించాడు. అవును, నువ్వు నన్ను తప్ప ఇంకెవ్వరిని ఇష్టపడకూడదు. మమ్మీని ఇష్టపడితే నేనే ఇష్టపడాలి. నిన్ను మమ్మీని నాతో షేర్ చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు. I love my mummy, she is great, no doubt. అలాగే నిన్ను కూడా.
ఇంకెవ్వరూ నాతో షేర్ చేసుకోవడానికి వీల్లేదు. I love my daddy. అతను నవ్వేశాడు. Bye daddy. Sumana skipping చేసుకోవడానికి పరుగెత్తింది. ఏయ్ గుడ్ గర్ల్, పేపర్ వచ్చి ఉంటుంది, కాస్త ఇటు పడేసి వెళ్ళమ్మా. పేపర్ ఎందుకమ్మా నీకు, కంప్యూటర్లో చదువుకోమ్మా. ఊహు, పేపర్ పేపరే, ఎడిటోరియల్ ఫుల్గా చదవాలి. I like it. కొంచెం ఇవ్వు. ఓకే. సుమన వరండా వైపు పరిగెత్తింది. విజయ్ ఈమెయిల్ చూసుకుంటున్నాడు. రెండు నిమిషాలు గడిచాయి. డాడీ! సుమన గావుకేక పెట్టింది. విజయ్ ఉలిక్కిపడి తిరిగి చూశాడు. సుమన పేపర్ పట్టుకుని పరుగెత్తుకు వస్తోంది. ముఖంలో భయం, ఆదుర్ద. డాడీ! ఏమైందిరా? డాడీ! అతన్ని గట్టిగా పట్టేసుకుని మెడ దగ్గర ముఖం దాచుకుంది. ఏమైంది చిన్ని, ఎందుకంత భయపడుతున్నావు? కంగారుగా అడిగాడు. ఆ పేపర్ చూడు. అతన్ని ఇంకా కరుచుకుపోతూ అంది. చిన్నప్పుడు పాములున్నాయన్నా దెయ్యాల కథలు విన్నా ఇలాగే చేసేది. చాలా భయపడితేనే అట్లా వచ్చేస్తుంది. ఏముంది పేపర్లో? అతను చూశాడు. మొదటి పేజీ, మొదటి పేజీ అంది కళ్ళు మూసుకునే. విజయ్ అప్పటికే చూస్తున్నాడు. ముగ్గురు పిల్లల తల్లి పిల్లల మీద తన మీద కిరసనాయిలు పోసుకుని చచ్చిపోయింది. శవాలు భయంకరంగా ఉన్నాయి. డాడీ, డాడీ, నాకు భయం వేస్తోంది వణుకుతున్న కంఠంతో అంది. ఇలాంటి వాటికి భయపడకూడదని నీకు ఎన్నిసార్లు చెప్పాను? నువ్వు పెద్దదానివయ్యావు, ధైర్యం తెచ్చుకోవాలి. పెద్దయిన కొద్దీ ఆ బాధ బాగా తెలిసి భయం ఇంకా ఎక్కువైపోతుంది నాకు. వాళ్ళెందుకు అలా భయంకరంగా చచ్చిపోతారు? ఏవో బాధలు భరించలేక ఇలా చేస్తారు. బాధలు వస్తే అంత దారుణంగా చచ్చిపోవాల్సిందేనా? చచ్చిపోకూడదు అని చాలామంది అనుకుంటారు. ఎదురు తిరిగి పోరాడతారు. కానీ కానీ కొంతమందికి ఆ శక్తి ఉండదు. అదే ఎందుకు ఎందుకని అడుగుతున్నాను. వారిని ప్రేమగా చూసేవారు, రక్షించేవారు ఉండరా? ఉండే ఉంటారు. కానీ ఆ క్షణంలో వారికి విరక్తి లాంటిదేదో వస్తుంది. చిన్ని, ఈ ప్రపంచంలో చాలామంది బాధలు పడుతున్నారు. కానీ అందరూ చావు పరిష్కారం అని అనుకోవడం లేదు. మంచి రోజులు వస్తాయని నమ్మకంగా ఎదురు చూస్తూ ఆ బాధలు భరిస్తారు. మరి వీళ్ళెందుకు అలా అనుకోలేదు? చెప్పానుగా కొంతమంది అలా ధైర్యంగా ఉండలేరు అని. అది ఎవరి తప్పు? బహుశా ఫిఫ్టీ ఫిఫ్టీ అయి ఉంటుందేమో. ఇవి ఒకళ్ళు నిర్ణయించలేని విషయాలు. కొలమానానికి అందని సూక్ష్మ సంగతులు కొన్ని ఉంటాయి. నువ్వు ఇలా భయపడడం, ఇంతసేపు దాని గురించి ఆలోచించడం నాకు నచ్చడం లేదు. విజయ్ కూతుర్ని తన మెడ దగ్గర నుంచి బలవంతంగా ఎదురుగా కుర్చీలో కోలేశాడు.
నాకు అలాంటివి చూస్తే చాలా భయం వేస్తుంది. రాత్రివేళ పీడకలలు వస్తాయి. చిన్ని ఏడుస్తూ చేతులతో ముఖం కప్పుకుంది. విజయ్ కూతుర్ని దగ్గరకు తీసుకున్నాడు. అతని మనసు ఆందోళనామయంగా అయిపోయింది. తల మీద నిమురుతూ, చిన్ని, నేను ఇప్పటికి నీకు చాలాసార్లు చెప్పాను, ఈ ప్రపంచంలో అందమైనవి సున్నితమైన విషయాలే కాదు, భయంకరమైనవి వికృతమైనవి కూడా చాలా ఉన్నాయి అని. బెదిరిపోకుండా ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో వాటిని నిర్లిప్తంగా చూడడం నేర్చుకోవాలి. మనం కోరుకున్నట్టు ఈ ప్రపంచం ఎప్పుడూ ఉండదు. ఈ ప్రపంచం సుడిగుండాల, భూకంపాల విషవలయంగా మారిపోతుందని అందరూ ఆదుర్దాపడుతున్న మాట నిజమే. కానీ ఎవరికి వారే జీవితాన్ని ఒక సురక్షిత దీవిలా మార్చుకోవాలి, ధీమాగా బ్రతకగలగాలి. నాకు అవి లేవనిపిస్తోంది daddy. I am weak. Shut up. లేవని అనుకోవద్దు. నీవు ఉన్నాయని నువ్వు నమ్మకం పెట్టుకో. ఇలా బెంబేలు పడుతూ పిరికిదానిలా తయారైతే నువ్వు జీవితంలో ఏం చేయలేవు, ఆనందం సాధించలేవు, సంతోషం అనుభవించలేవు. సుమన భుజాలు పట్టి గట్టిగా కుదుపుతూ బిగ్గరగా అన్నాడు. ఏది నవ్వు ఒక్కసారి డాడీ కోసం, ప్లీజ్, కమాన్ క్విక్ అడిగాడు. సుమన నవ్వు తెచ్చుకుంది. సారీ డాడీ అంది. సారీ చెప్పవద్దు, నువ్వు ధైర్యంగా ఉండాలి, అదే నాకు కావాలి. అసలు ఆ పేపర్ చూడకుండా ఉంటే పోయేది. పేపర్ను చూసి ముఖం తిప్పేసుకుంటూ అంది. అది చాలా రాంగ్. నువ్వు చూడడం మానేస్తే ఈ ప్రపంచంలో ఘోరాలు లేకుండా పోతాయా? ఇంతకంటే భయంకరమైనవి జరుగుతున్నాయి. ఇలాంటి ప్రపంచంలో మనం బ్రతకాల్సి వస్తుంది. చిన్ని, నేను నీకు చెప్పేది ఒకటే, ఈ ప్రపంచంలో చెడే కాదు, మంచి విషయాలు కూడా చాలా ఉన్నాయి. అవి మనకు ఆనందాన్ని, ధైర్యాన్ని ఇస్తాయి. వాటి ఉనికిని మనమే వెతుక్కోవాలి. అంతేకాదు, వాటి ఉనికిని పెంచడానికి మనం కూడా కృషి చేయాలి. ఆ వైపుగా నీ దృక్పథం పెంచుకోవాలి. ఇదిగో నీ స్కిప్పింగ్ రోపు, వెళ్ళు, వెళ్ళి స్కిప్పింగ్ చేయి అన్నాడు. ఫ్రెండ్స్, యద్దనపూడి సులోచనారాణి గారు రచించిన మౌనతరంగాలు నవల నుంచి ఆరవ భాగం విన్నాం కదా. ఏడవ భాగంతో రేపు కలుద్దామండి. నేను వినిపించిన కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారు కదూ. ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వడం మర్చిపోరుగా. మీరిచ్చే లైకు నా ఛానల్కు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఆరవ భాగంతో రేపు కలుద్దామండి. ఇక సెలవా మరి.